ఆ ఫంక్షన్లు, ఈ ఫంక్షన్లు, పూతరేకులు, గులాబ్ జాములు, పాల తాలికలు, బొబ్బట్లు, ఆ తర్వాత ఉలవచారులు ఇండియా నుంచి తెప్పించి, ఇంకా మన ఫుడ్, ఆ ఫుడ్, ఈ ఫుడ్, ఈ తిని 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 ఎంత కంట్రోల్ చేసుకున్నా 2-3 కేజీలన్నా పెరుగుతాం కదండి. సరే, ఇది కాదు సమస్య, ఇంకోటి చెప్తా. తిన్నా కదా, తగ్గిద్దాం కదా అని చెప్పి నిన్న పొద్దున కొంచెం ఒక్క పూట తిని నైట్ మానేశానండి. అందరూ తినట్లేదు, అయ్యో తినట్లేదు. మా తమ్ముడైతే అయ్యో బావగారు నన్ను అడుగుతారు ఏంది మా ఆవిడని తీసుకెళ్ళి సన్నగా చేసేసావు. పొద్దున్న లేచిన తర్వాత హ్యాపీగా పొద్దున్నే నా హెల్త్ డ్రింక్ ఏదో అని తాగేసా. 2 గుడ్లు ఆమ్లెట్, అంటే నిన్న తినలేదని ఫీలింగ్ అనమాట. 2 గుడ్లు ఆమ్లెట్లు, చీజులు, నెయ్యిలు, 2 ఆ దేశం చీజు మన దేశం నెయ్యి వేసేసుకుని బ్రెడ్ పీసులు పెట్టేసుకుని శుభ్రంగా తినేసి, ఆ తర్వాత అది చాలు అన్నట్టు ఇక ఏదో నా బిజినెస్లు, ప్రమోషన్లు, ఆ పనులు ఈ పనులు ఇవన్నీ చేసుకుంటా. మళ్ళీ మధ్యలో ఏదో చాలాసేపు అయిందేమో తినలేదని మళ్ళీ వెళ్ళి ఏం చేశాను, ఎప్పుడూ లేని రోజు అసలు కాఫీ తాగను, మంచిగా ఒక కప్పు చిక్కటి పాలు క్రీమ్ మిల్క్ వేసుకుని కాఫీ. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్తే మొన్న ఎప్పుడో నిన్న ఎప్పుడో అన్నట్టున్నా ప్రాన్స్ రొయ్యలు మా తమ్ముడు తీసి పెట్టాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అది ఇయ్యాలి, అదైపోద్దా. మళ్ళీ ఈవినింగ్ ఆల్రెడీ డిన్నర్ ప్రిపేర్డ్ అండి. ఏంటని అడగరే, <laughs> పూరి చపాతీలోకి పన్నీర్ కర్రీ. ఎలా ఎలా ఈ కష్టం. బాయ్.